అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సుజాత. వన్నె తగ్గని చారిత్రక వైభవం ఒరిస్సాది. చారిత్రకంగా, సాంస్కృతికంగా ఒరిస్సా సుసంపన్నమైందని చెప్పాలి. ఒక విలక్షణమైన పొరుగు రాష్ట్రాన్ని చుట్టూ రావాలనుకున్న వాళ్ళు ఒరిస్సాను ఎంచుకోవచ్చు. ఒకప్పుడు కళింగులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. అశోక చక్రవర్తి బౌద్ధ మతాన్ని స్వీకరించింది కూడా ఇక్కడే. క్రీస్తు పూర్వం రెండో శతాబ్దంలో భారవేలడి పాలనలో ఒరిస్సా బలమైన ప్రాదేశిక శక్తిగా భాసిల్లింది. నాలుగో శతాబ్దంలో సముద్రగుప్తుడి తర్వాత శశాంకుడు, హర్షవర్ధనుడు కూడా పాలించారు. ఎనిమిదో శతాబ్దం నుంచి పద్నాలుగో శతాబ్దం వరకు ఒరిస్సాలో కళలు, వర్తక వ్యాపారాలు, పర్యాటక కేంద్రాలు వర్ధిల్లినట్లుగా చరిత్ర చెప్తోంది. చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ ఏడో శతాబ్దంలో ఇక్కడ పర్యటించడానికి వచ్చి ఇక్కడ విషయాలన్నీ కూడా ప్రపంచానికి వెల్లడించాడు. పదిహేను వందల డెబ్బై రెండు వరకు ముస్లిం రాజులు ఒరిస్సాను పరిపాలించారు. వీరిలో మొఘలాయులు తమ ప్రాబల్యం కోల్పోయినప్పుడు మరాఠీలు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారని చరిత్ర చెప్తుంది. అనంతరం ఒరిస్సా బ్రిటిష్ వారి హస్తగతం అయింది. భౌగోళికంగా ఇప్పటి వరకు ఒరిస్సా రాష్ట్ర పరిధి లక్ష పదిహేను వేల ఎనిమిది వందల చదరపు కిలోమీటర్లుగా విస్తరించి ఉంది. దీని రాజధాని భువనేశ్వర్. ఈ రాష్ట్రానికి తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన మధ్యప్రదేశ్, ఉత్తరాన బీహార్, ఈశాన్యంలో పశ్చిమ బెంగాల్, దక్షిణం వైపు ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. భువనేశ్వర్తో పాటు కోణార్కు, పూరి, కటక్ ఒరిస్సాలో ప్రధాన దర్శనీయ స్థలాలు.